హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్. నేను మొబైల్ స్టాండ్ ఆర్డర్ చేసుకున్న flipkatలో. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇలాగా ఫోల్డ్ చేసుకోవచ్చు, మనకు ఎంత కావాలంటే అంత అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు స్టాండ్. ఇంకా అలా ఫిక్స్ చేసుకోవాలి ఫస్ట్. ఇంకా మొబైల్ని మిడిల్లో సెట్ చేసుకోవాలి. అది మనకి ఏ టైప్ కావాలో అట్లా సెట్ చేసుకొని కింద లాక్ బటన్ ఉంటుంది, దాన్ని స్క్రూ లాగా తిప్పుకోవటమే. మనకి ఎంత కావాలో అంత అడ్జస్ట్మెంట్ చేసుకొని టైట్గా అంటే టైట్గా ఫిట్ అవుతుంది, లెఫ్ట్ సైడ్ అంటేనేమో లూజ్గా ఫిట్ అవుతుంది. ఎలా కావాలంటే అలా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. అలా మనకి ఎటు కావాలంటే అలా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా బాగుంది. కాస్ట్ కూడా తక్కువే పడింది flipkatలో. చూసి మీరు కూడా కావాలంటే బుక్ చేసుకోండి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇలా మనకి ఎటు కావాలంటే అటు తిప్పుకోవచ్చు అనమాట. అది సైడ్ లాక్ బటన్ అనమాట. టైట్ అంటే టైట్ చేసుకోవచ్చు, లూజ్ అంటే లూజ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మనం వీడియోస్ తీసుకోవాలంటే ఇబ్బంది ఒక చేత్తో. ఇలా ఉంటే ఇలా ఫోల్డ్ చేసుకొని సెల్ఫీ స్టిక్ కూడా యూజ్ చేయొచ్చు. అలా సెల్ఫీ దిగొచ్చు. మనం ఎక్కడికైనా వెళ్ళినా కూడా సెల్ఫీగా కూడా యూజ్ అవుతుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. Please subscribe my channel.